Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో యమ్మీ బెండకాయ కర్రీ ఇంట్లోనే ఎంతో ఈజీగా జిగురు లేకుండా ఎలా వండుకోవాలో నేర్చుకుందాం. మనకు బెండకాయ కర్రీ అంటే జిగురు జిగురుగా ఉంటుందని చాలామంది వండడం మానేస్తారు. కానీ జిగురు లేకుండా ఈరోజు ఎంత టేస్టీగా వండుకోవాలో మనం నేర్చుకుందాం. నేను చెప్పినట్టు చేసి ఈరోజు అసలు బెండకాయ కర్రీ ఎప్పుడు చేసినా కానీ జిగురు అనేది ఉండదండి, అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసం మీరు ఫ్రెష్ బెండకాయలు తీసుకుని ఇలా వాటర్లో బాగా క్లీన్ చేసుకోండి. ఇలా బాగా రుద్ది క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే దానిపైన అంత సన్న డస్ట్ లాగా ఉంటుంది, మనకు కనపడదు. కానీ అలా బెండకాయలు బాగా నీట్గా క్లీన్ చేసుకోండి. మనం బెండకాయ అనేది లేత బెండకాయలు తీసుకొని కట్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. కొన్ని ముదిరిపోయిన బెండకాయలు అలాంటివి ఉంటాయి కదండి, అవి మనం కట్ చేసుకోకపోవడం వల్ల మన టేస్ట్ కట్ చేసుకోకపోవడమే బెస్ట్ అండి. ఎందుకంటే అవి వాటి వల్ల మన కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకోసం ఆ ముదిరిపోయిన బెండకాయలను ఎప్పుడు కూడా వేసుకోవద్దు. ఇలా లేతగా ఉన్న బెండకాయలతోనే మనం కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా నేను చెప్పినట్టు చేస్తే అసలు జిగురు అనేది ఉండదండి, కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దానికోసం మనం బెండకాయని ఇలా నీట్గా కడుక్కొని కొద్దిసేపు 5 మినిట్స్ ఆరబెట్టుకోవాలండి. ఎప్పుడైనా బెండకాయలు కట్ చేసినప్పుడు ఒక కడుక్కున్న బెండకాయలు ఒక 5 మినిట్స్ పక్కకు ఆరబెట్టుకొని కట్ చేసుకుంటే మనకు జిగురునెస్ అనేది కొంచెం తగ్గుద్దండి. అందుకోసమే మనం కడిగిన తర్వాత ఒక 5 మినిట్స్ అయిన తర్వాత కట్ చేసుకోవాలి. కొద్దిగా ఆరిన తర్వాత బెండకాయలు తడిగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే జిగురునెస్ ఇంకా ఎక్కువగా ఉంటుందండి. అలా కాకుండా ఆరిన తర్వాత కట్ చేసుకున్నాం అనుకోండి, జిగురునెస్ అనేది తగ్గుతుంది కొంచెం 5% అయినా. అందుకోసమే బాగా ఆరిన తర్వాత ఇలా మంచి చిన్న చిన్న పీస్లాగా కట్ చేసుకోండి. చాలామందికి బెండకాయ కర్రీ అంటే ఇష్టం ఉంటుందండి, కానీ జిగురు జిగురుగా ఉండేసరికి వండుకోవాలంటే ఇబ్బంది పడతారు. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి, అసలు జిగురునెస్ అనేది ఉండదు. బెండకాయ కర్రీ ఎప్పుడు చేసుకున్నా కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం రైస్లోకి పెట్టుకొని తింటే ఇది చాలా మంచిదండి హెల్త్కి కూడా. మనం బెండకాయ తింటే బ్రెయిన్ పనిచేస్తుంది అంటారు కదా, అందుకోసమే అప్పుడప్పుడు వండుకొని తింటే మంచిగా బాగా బ్రెయిన్ పనిచేస్తుందండి బెండకాయ అనేది. అందుకోసం ఇలా బెండకాయని చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకుని అందులోకి తాలింపు కోసం మనం ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. బెండకాయ అనేది మంచి ఫ్రై కాకుండా ఇలా కర్రీలాగా చేసుకున్నా కానీ మనకు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. బెండకాయలో టమాటాలు కూడా వేసి వండుకోవచ్చండి. టమాటా బెండకాయ ఇలా కారం అన్ని కారం పొడులు కలిపి పౌడర్ చేసుకొని మనం ఆ బెండకాయ కర్రీ కూడా చేసుకోవచ్చు. మన ఛానల్లో చూపిస్తామండి, చూడండి. ఈరోజు మాత్రం బెండకాయ కర్రీ ఎలా వండాలో నేర్చుకుందాం. అందుకోసం ఒక బౌల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులన్నీ వేసుకోండి. బాగా తాలింపు దినుసులు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఆయిల్ అనేది మీద చిల్లడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా మనం ఆయిల్ దగ్గర జాగ్రత్తగా ఉండాలండి. మన ఛానల్లో ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాము, ఎందుకంటే ఆయిల్ అనేది మీద చిల్లుతుంది. అందుకోసమే మనం తాలింపు దినుసులైన పచ్చిమిర్చి ఆనియన్స్ వేసినప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అవి చిటపటాని చిల్లి మీద పడతాయి. ఆయిల్ మన మీద పడ్డప్పుడు మనకు చాలా మంట అనిపిస్తుంది. అందుకోసమే చాలా జాగ్రత్తగా ఉండాలి ఆయిల్తోని. మనం ఎప్పుడైనా పచ్చిమిర్చి ఆనియన్స్ కానీ ఈ తాలింపు దినుసులు వేసినప్పుడు కానీ కొంచెం దూరంగా ఉండి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కానీ ఏవైనా సరే ఆయిల్లో వేసినప్పుడు.
అవి మన మీద పడకుండా జాగ్రత్తగా దూరంగా ఉండి కలుపుకోండి. అందుకోసమే కొంచెం జాగ్రత్తగా ఉండండి ఆయిల్ దగ్గర. ఇప్పుడు ఆయిల్లో మనం ఇప్పుడు వేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది. బెండకాయ అనేది చాలామందికి ఇష్టం ఉంటుందండి. మనం కొని తెచ్చుకునేటప్పుడు ఇలా చూసి తెచ్చుకోవాలండి బెండకాయల్ని. కొన్ని ముదిరిపోయిన బెండకాయలు కూడా ఉంటాయి, అవి టేస్ట్ ఉండవండి. అందుకోసం మనం తెచ్చుకునేటప్పుడు ఇలా లేతగున్న బెండకాయలు తెచ్చుకొని కర్రీ చేసుకోవాలి. కొంతమంది పులుసు కూడా పెట్టుకుంటారండి. బెండకాయ పులుసు అన్న చాలామందికి ఇష్టం ఉంటుంది. బెండకాయ పులుసు, అలాగే బెండకాయ పులుసులో మనం ఎగ్స్ కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బెండకాయని చాలా రకాలుగా వండుకోవచ్చు అండి. పల్లి వేసి కూడా బెండకాయని ఫ్రై చేసుకోవచ్చు, అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. బెండకాయ చాలా రకాలుగా వాడుకోవచ్చు అండి. మీలో ఏ విధంగా వండుకుంటారో చెప్పండి, కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, కుకింగ్ వీడియోస్. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా మనం తాలింపు రెడీ చేసుకోవడం కోసం చూస్తున్నారుగా, ఆనియన్స్ పచ్చిమిర్చిని కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఇవి సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు కూడా. ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది తాలింపు అనేది, మన కర్రీ అంతా టేస్ట్ మారుతుందండి. అందుకోసమే ఎప్పుడైనా సరే తాలింపు మనం రెడీ చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టి రెడీ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ మాత్రం తక్కువ వాడడానికి ట్రై చేయండి. ఏ కర్రీ అయినా ఆయిల్ తక్కువ వాడినా మన కర్రీ టేస్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఆయిల్ ఎప్పుడు కూడా ఎక్కువ వాడద్దు కర్రీ చేసుకున్నా ఫ్రై చేసుకున్నా కానీ, ఎందుకంటే ఆయిల్ అనేది ఎంత హెల్త్కి మంచిది కాదండి. అందుకోసమే ఆయిల్ తక్కువ వాడుకోవాలి, కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉండాలి. అందుకోసం ఆయిల్ కూడా ఎప్పుడు తక్కువనే వాడడానికి ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం ఫ్రై అయిన తాలింపులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న బెండకాయలు బాగా కలుపుకోవాలండి. మొత్తం మన తాలింపు మొత్తం మన బెండకాయలకు పట్టే విధంగా బాగా కలుపుకోండి. చూస్తున్నారుగా, బాగా కలుపుకుంటూనే మొత్తం బాగా ఈవెన్ మొత్తం ఫ్రై అవుతుంది మంచిగా బెండకాయలు అవన్నీ. బెండకాయ అనేది తొందరగా మగ్గిపోతుందండి. మిగతా కర్రీస్ అయితే చాలా టైం పట్టొచ్చు, కానీ బెండకాయ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే బెండకాయ ఎమ్మటే మగ్గిపోతుందండి. కానీ బెండకాయ కర్రీ చేసుకునేటప్పుడు చాలామంది ఇలా బెండకాయని బాగా మగ్గించి కుళ్ళు కుళ్ళు చేస్తారండి. మొత్తం గింజలు గింజలు అవుపించి మొత్తం నుజ్జు నుజ్జు చేస్తారు కర్రీ చేసుకునేటప్పుడు. అలా చేసుకోకండి, టేస్ట్ బాగుండదు. అందుకోసమే సిమ్లో పెట్టి ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా కలుపుకోవాలండి. కొంతమంది కలిపేటప్పుడు బెండకాయలు ఇలా స్మాష్ చేస్తారు. అలా స్మాష్ చేసి కుళ్ళు కుళ్ళు అయిపోతుంది బెండకాయ కర్రీ అనేది. అందుకోసం అలా స్మాష్ చేసుకోకుండా నెమ్మదిగా ఇలా మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడప్పుడు కూడా టేస్ట్ మనకు తెలిసిపోతుందండి. మనం బెండకాయని ఎప్పుడు కూడా ఈవెన్ నెమ్మదిగా 5 మినిట్స్ ఒకసారి ఇలా మూత పెట్టి మగ్గించుకుంటేనే మనకు టేస్ట్ వస్తుంది. అలా కాకుండా మనం హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఆయిల్ వేసి ఉడికించుకుంటే అది ఏం బాగుండదండి బెండకాయ కర్రీ. అందుకోసం ఇలా మనం 5 మినిట్స్కి ఒకసారి ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే ఆవిరి మీద చూస్తున్నారుగా మన బెండకాయ అనేది తొందరగా మగ్గిపోతుంది. మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కర్రీ అనేది, బెండకాయ కర్రీ అనేది.
ఇలా మంచిగా 5 మినిట్స్కి ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. ఆవిరి మీదనే మగ్గించుకోవాలండి ఎప్పుడైనా బెండకాయని. హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే మన కర్రీ అనేది మొత్తం పాడైపోతుంది. అందుకోసమే మనం హై ఫ్లేమ్లో పెట్టకుండా ఇలా ఆవిరి మీదనే మగ్గించుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, బాగా జిగురుగా ఉంది. అలా జిగురు పోవాలంటే మనం ఒక 5 మినిట్స్ ఆగినంత వరకు ఆవిరి మీద మగ్గించుకుందాం. తర్వాత జిగురు ఎలా పోతుందో చెప్తాను చూడండి. అలా ఆవిరి మీదనే మగ్గుతుంటే మనకు బెండకాయ అనేది బాగా మగ్గిపోతుంది. మనం చూడొచ్చు, మనం ఇందాక వేసినప్పుడు బెండకాయలు చాలా క్వాంటిటీ ఉన్నాయి. ఇలా మగ్గించుకుంటా ఉంటే మన క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. మనకు అడుగంటకుండా కూడా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితేనేమో అడుగంటిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. అందుకోసం హై ఫ్లేమ్లో పెట్టకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 మినిట్స్కి ఒకసారి ఇలా మూత పెట్టి ఆవిరి మీద బాగా మగ్గించుకోండి బెండకాయని. చూస్తున్నారుగా, 5 మినిట్స్ తర్వాత చూస్తే బాగా మగ్గిపోయింది. అలా మగ్గించుకోవడం వల్ల మనకు కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది నైట్ డిన్నర్లోకి చపాతీలకు కూడా ఈ కర్రీ బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు హెల్త్కి కూడా మంచిదండి బెండకాయలు. అందుకోసం మనం బెండకాయలను ఎక్కువ వాడడానికి ట్రై చేయాలి. బెండకాయ పులుసు తినడం వల్ల చాలామంది గ్యాస్ వస్తుందని చెప్పి ఇలా కర్రీ చేసుకొని ఉంటారు. అందుకోసం మీరు కూడా ఇలా కర్రీ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. ఇప్పుడు జిగురు పోవాలంటే చూస్తున్నారుగా, కొంచెం సాల్ట్ వేసుకోండి. మనం కారం ఉప్పు అనేది లాస్ట్ యాడ్ చేస్తాం, కానీ జిగురునెస్ పోవాలంటే కొద్దిగా లైట్గా సాల్ట్ అనేది మధ్యలో ఇలా యాడ్ చేయాలండి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకు జిగురునెస్ అనేది పూర్తిగా పోతుంది ఈ కర్రీలో. చూస్తున్నారుగా, ఇలా మొత్తం కొంచెం సాల్ట్ యాడ్ చేసి బాగా కలుపుకోండి. చూడవచ్చు ఇందాక ఎంత జిగురుగా ఉందో. ఇలా కలుపుతున్నప్పుడు మనకు జిగురునెస్ అనేది తగ్గిపోతుంది సాల్ట్ యాడ్ చేసినప్పుడు. మనం చూడొచ్చు, ఇందాక మనం కలిపేటప్పుడు మనకు అర్థమైపోతుంది. ఫస్ట్ టైం మనం కలిపినప్పుడు మొత్తం ఇట్లా జిగురు జిగురుగా మనం మొత్తం ప్రతి పీస్ కూడా జిగురు జిగురుగా ఓపించింది. మనం సాల్ట్ వేసిన తర్వాత జిగురునెస్ అనేది తగ్గిపోతుంది. అందుకోసమే ఎప్పుడైనా సరే మనం 50% కర్రీ ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసి బాగా కలుపుకొని మనం ఆవిరిపై మగ్గించుకుంటే మొత్తం పూర్తి జిగురునెస్ అనేది పోతుంది బెండకాయ కర్రీలో. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి. చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. జిగురునెస్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. చూస్తున్నారుగా, బాగా మగ్గిపోతుంది మన బెండకాయలు అనేది. ఎప్పుడైనా బెండకాయ కర్రీ చేసుకునేటప్పుడు ఇలా కుళ్ళు కుళ్ళు చేసుకోవద్దండి కర్రీని. ఇలా స్పూన్తో స్మాష్ చేసి కుళ్ళు కుళ్ళు చేసుకోవద్దు. ఎందుకంటే ఇలా కుళ్ళు కుళ్ళు చేసుకుంటే మాత్రం మన కర్రీ టేస్ట్ అనేది అస్సలు బాగుండదండి. అందుకోసమే కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. స్పూన్తో మనం కలిపేటప్పుడు ఈవెన్ ముక్కలు ఇలా పాడవకుండా కుళ్ళు కుళ్ళు కాకుండా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే అడుగంటకుండా కూడా ఉంటుంది. చూడొచ్చు, ఇందాక జిగురునెస్ అనేది ఎంత ఉన్నదో ఇప్పుడు చూడొచ్చు, జిగురునెస్ మొత్తం తగ్గిపోయింది. మనం కొంచెం సాల్ట్ వేసాం కదా, సాల్ట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే అసలు జిగురునెస్ కొంచెం కూడా లేదు.
ఇదేనండి, మొత్తం జిగురు మొత్తం పోయింది. ఆ జిగురునెస్ పోవడం వల్ల కూడా మనకు కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మెయిన్ చిన్నపిల్లలకి పెట్టినప్పుడు కూడా తినాలంటే జిగురు జిగురుగా ఉందని తినడం మానేస్తారండి. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి. అస్సలు జిగురు అనేది ఉండదు. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా బెండకాయని ఏ విధంగా వండుకోవడానికి ఇష్టపడతారో కింద కామెంట్ చేయండి. చాలామందికి ఈ కర్రీని చాలా విధాలుగా వండుకుంటారు. మనం చాట్ చేసినప్పుడు వేసుకోవచ్చు, అలాగే బెండకాయని మనం ఇలా ఫ్రై చేసుకోవచ్చు, ఇంకా థిక్గా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. అలా కాకుండా బెండకాయ టమాటా వండుకోవచ్చు, బెండకాయని చాలా రకాలుగా వండుకోవచ్చు అండి. మన ఛానల్లో బెండకాయతో వెరైటీస్ చాలా రకాలుగా చేసి చూపిద్దాం. చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా కలిపిన 5 మినిట్స్ తర్వాత ఆవిరిపై ఉడకనివ్వాలండి. ఎందుకంటే ఆవిరిపై ఉడికితేనే ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడొచ్చు, 5 మినిట్స్ తర్వాత మనం మొత్తం బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మన బెండకాయ కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇందులో మనం కారం ఉప్పు వేసుకోవడానికి మన బెండకాయ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. చూడొచ్చు, బాగా మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు మనం కారం ఉప్పు అనేది వేసుకోవచ్చు. ఇలా మనం ఆ ముక్కల్ని ఇలా పీస్ లాగా ఉంచుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతకుముందే చెప్పాం కదండి, మనం కలుపుకుంటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎప్పుడైనా ముక్కల్ని బాగా ఇలా స్మాష్ చేసినట్టు కలుపుకోకుండా ఇలా ముక్కలు ముక్కలుగా ఉండేటట్టే కలుపుకుంటేనే మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ఇలా ట్రై చేసి చూడండి, మీరు ప్రతిసారి కూడా ఇదే మెథడ్ ఫాలో అవుతారు. ఇప్పుడు మనం కారం ఉప్పు అనేది చూసి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందాకనే మనం కొంచెం ఉప్పు అనేది వేసుకున్నాం జిగురునెస్ తగ్గడం కోసం. అందుకోసమే ఇప్పుడు మళ్ళీ కొంచెం ఉప్పు అనేది చూసి వేసుకోండి. చూస్తున్నారుగా, ఉప్పు అనేది చూసి కొంచెం లైట్గా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. చూడొచ్చు, మన కర్రీ ఎంత బాగా జిగురు లేకుండా ఎంత బాగా రెడీ అయిపోయిందో. కొంచెం కూడా జిగురు అవుపించట్లేదు. మీరు చూడొచ్చు, మనం ఫస్ట్ స్టార్టింగ్లో చూసినప్పుడు ఎంత జిగురుగా ఉందో కర్రీ, ఇప్పుడు చూస్తే మాత్రం అసలు కొంచెం కూడా జిగురు లేదు. అసలు ఈ కర్రీ బెండకాయ కర్రీ లెక్క అసలు జిగురు లేకుండా ఎంత బాగుందో చూడొచ్చు. బెండకాయ కర్రీ అంటే ఎవరైనా నమ్ముతారా? అసలు జిగురే లేదు. బెండకాయ కర్రీ అంటేనే మెయిన్ జిగురు ఉంటుంది, కానీ ఈ కర్రీలో కొంచెం కూడా జిగురు కనిపిస్తుందా మీకు కలుపుతుంటే? అలా జిగురు లేకుండా మంచిగా రెడీ అయిపోయింది మన కర్రీ. నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి, బాగా వర్కౌట్ అవుతుంది. జిగురు లేకుండా బాగా ఉంటుంది కర్రీ, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఆయిల్ కూడా చాలా తక్కువ వాడాం, అయినా కానీ మంచిగా కర్రీ అనేది బాగా రెడీ అయిపోయింది. అందుకే నేను చెప్పా కదండి, ఆయిల్ తక్కువ వాడినా కానీ మన కర్రీ చాలా టేస్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. మన ఛానల్లో ప్రతి వీడియోలో కూడా చూడొచ్చు, మనం ఆయిల్ తక్కువనే వాడతాము. ఆయిల్ తక్కువ వాడినా కానీ మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. మెయిన్ టేస్ట్నెస్ రావాలంటే ఎప్పుడు కూడా ఏ కర్రీని కూడా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి.
హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఉడికించుకోవద్దు. ఆ సిమ్లో పెట్టి ఉడికించడం కూడా వల్ల కూడా మన కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం అస్సలు టేస్ట్ ఉండదండి కర్రీ. మనం కారం ఉప్పు వేసిన 5 మినిట్స్ మూత పెట్టి మగ్గిస్తే మాత్రం మన కారం ఉప్పు కూడా బాగా మగ్గిపోయినాయి. మనకు బెండకాయలకు బాగా పట్టేసినాయి కారం ఉప్పు కూడా. చూడొచ్చు, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎంత బాగా ఉడికిందో చూడొచ్చు. అసలు ప్రతి ముక్క కూడా అలాగే ఉంది, కొంచెం కూడా ఇలా స్మాష్ అయినట్టు కనపడట్లేదు. చూడొచ్చు మీరు, బెండకాయ అనేది ఇలా ఉంటేనే బెండకాయ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు కూడా కుళ్ళు కుళ్ళు చేసుకుంటే బెండకాయ కర్రీ అనేది అస్సలు టేస్ట్ ఉండదు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతిసారి కూడా మీరు ఇదే మెథడ్ ఫాలో అవుతారు, అంత బాగుంటుంది బెండకాయ కర్రీ. ఇది మనం అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు జిగురు అనేది కనిపించట్లేదు, చూడొచ్చు, కొంచెం కూడా జిగురు లేదు బెండకాయ కర్రీ అనేది. ఇలా జిగురు లేకుండా వండుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ కర్రీని చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయాలంటే మన ఛానల్లో ఇప్పుడు చెప్పిన మెథడ్ ఫాలో అవ్వండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూస్తున్నారుగా మన కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. మీలో ఎంతమందికి ఈ బెండకాయ కర్రీ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. చూస్తున్నారుగా మన బెండకాయ కర్రీని చూస్తూనే ఇప్పుడైతే అనిపిస్తుంది అంత ఎమ్మీగా అంత టేస్టీగా ఉంది. అసలు కొంచెం కూడా జిగురు లేదండి. చూడొస్తే మీరు కూడా ఇప్పుడు ఇంకా కలుపుతుంటే మీకే అర్థమైపోయింది. ఫస్ట్లో కలిపినప్పుడు ఎంత జిగురుగా ఉందో ఇప్పుడు చూస్తే అసలు కొంచెం కూడా జిగురు లేకుండా ఎంత బాగా రెడీ అయిపోయిందో మన బెండకాయ కర్రీ అనేది. అసలు కొంచెం కూడా జిగురు లేదు. ఇలా జిగురు లేకుండా మన బెండకాయ కర్రీ రెడీ అవ్వాలంటే ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో బాగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.